గజస్నానంతు నిష్ఫలం. ఈ కథను రచించిన వారు శ్రీ ఏ శ్రీధర్ గారు. నాన్నమ్మ చెప్పినట్టే చేశాడా మనవడు. గజస్నానంతు నిష్ఫలం అంటే ఏమిటనే అతణ్ణి అడిగాడు. ఆ ప్రశ్న విని ఆగ్రహంతో ఊగిపోయాడతను. ఇది మీ నాన్నమ్మ ప్రశ్నే కదూ, పోరా ఇక్కడి నుంచి, ఇక నా గుమ్మం తొక్కకు అన్నాడతను. ఇక ఆమె కూడా అదే ప్రశ్న తన తండ్రిని అడిగింది. అతడు ఆగ్రహించలేదుగాని ఇది అతడి నాన్నమ్మ ప్రశ్నే కదూ అన్నాడు. మరి ఇంతకీ గజస్నానంతు నిష్ఫలం అంటే ఏమిటి? దీనికి సమాధానం చెప్పిందెవరు? నాన్నమ్మ, పాలమ్మేసి వస్తాను, సైకిల్ క్యారియర్కి పాలక్యాన్లు కట్టి అమ్మడానికి వెళ్తూ అన్నాడు విద్యాధర్రావు. కర్ణాటకలోని చిక్బులాపూర్ దగ్గరలో చెరవారి నది తీరంలో ఉన్న చిన్న గ్రామం, ఆంధ్రప్రదేశ్ని అంటిపెట్టుకున్నట్టున్న గ్రామంలో నివసించే అమాయక జీవి విద్యాధర్రావు. పేరుకు మాత్రమే విద్యాధరుడు. ఎనిమిదో క్లాస్ తప్పగానే చదువు మానేశాడు. తల్లిదండ్రులు లేని బిడ్డ కావడంతో నాన్నమ్మ తులసమ్మ ఇక వాడిని బలవంత పెట్టలేకపోయింది. ఇంటి బాధ్యత అంతా తులసమ్మదే. విశాలమైన పొలంలో పెంకుటింటి చుట్టూ కూరగాయలు పండిస్తోంది. పెరట్లోని గోశాలలో ఆవులు బర్రెలున్నాయి. అలా పాడి పంటలతో ఇల్లు గడుపుకొస్తోంది తులసమ్మ. ఒరేయ్, ఈసారైనా డబ్బులు వసూలు చేసి తీసుకురారా అని ఒక కేక పెట్టింది తులసమ్మ. ఆసామీలు ఇవ్వకపోతే నేనేమి చేసేది నాన్నమ్మ? ఆసామీల డబ్బు ఇబ్బందులకి ఏమేమి కట్టుకథలు చెప్తున్నారో వాటినే మీసాలు మార్చి నువ్వు కూడా చెప్పి నీకు కూడా డబ్బు అవసరం ఉందని గట్టిగా అడుగు. ఇవ్వకపోతే తులసమ్మ వచ్చి ధర్నా చేస్తుందని బెదిరించు. అలాగే నాన్నమ్మ, ముందు గురూజీ దర్శనం చేసుకుని వెళ్తాను. ఈ గురువు ఎవడ్రా, కొత్తగా తగిలినట్లున్నాడు? నీకు తెలిసిన ఆసామీ నాన్నమ్మ, మన ఇంటికి రైట్ కొట్టి వెళ్తే అతని గోశాల మిద్దిల్లు వస్తాయి. ఓహో, ఆ గడ్డాల రాఘవుడా? వాడుత్త దగుల్బాజీ గురువురా అమాయక జీవుడా. ఏం చెప్తున్నాడు నీకు? సంస్కృత శ్లోకాలు పాడి వాటి అర్థాలు చెప్తున్నారు. లాఠీ విద్య నేర్పుతానని, అది నా రక్షణకి ఉపయోగపడుతుందని అన్నారు. వాటికి బదులుగా ఏవో కొన్ని చిన్న చిన్న పనులు అంటే నెయ్యి, పెరుగు, మందులు లాంటివి ఎలాగూ గ్రామం చుట్టూ వెళ్తూ ఉంటాను కాబట్టి ఊర్లోని మనుష్యులకి ఇవ్వమని అడుగుతున్నారు. వాడి నోట్లో మట్టి కొట్ట, వాడి సిగ తరగా, వాడి మూడు పురుషార్థాలు కూలిపోవా, వాడు నీ చేత నానా చాకిరీ చేయించుకుంటున్నాడురా వెర్రినాగన్నా. నీకు లాఠీ విద్య నేర్పడం వాడి గోశాల రక్షణ కోసమే, నిన్ను వాడి మాయలో పడేసుకోవటం కోసం సంస్కృత శ్లోకాలు చెప్పడం. ఆ గడ్డాలు మీసాల ఆసామిగాడి లౌక్యం ఏమిటో నువ్వు ఎప్పటికి తెలుసుకుంటావురా?
అదేంటి నానమ్మ, అంత పెద్ద మనిషిని పట్టుకుని అంతలేసి మాటలంటావు? వాడి మూడు పురుషార్థాలు కూలా అని తిట్టావు, దానికి అర్థమేమిటి నాన్నమ్మ? నసిగాడు విద్యాధరుడు. నీకు తెలుసుకోవాలనే ఆసక్తి ఎప్పటినుంచి కలిగిందిరా? విను, మొత్తం నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. అవి ధర్మం, అర్థం, కామం, మోక్షం. నాలుగోది చనిపోయిన వాళ్ళకే లభిస్తుంది. కాబట్టి మనం కాపాడుకోవలసింది మూడే. వీటిని చతుర్విధ పురుషార్థాలు అంటారు. గుడిలో దేవుడి దర్శనం చేసుకుని వచ్చాక చిల్లర నాణాలు, కొబ్బరి చిప్ప బిచ్చగాళ్ళకి ఇస్తాం కదా, అదే నా ధర్మం అంటే? అవును, ధర్మాన్ని దానాలు చేసి ఆచరించి పెంచుకోవాలి. అర్థం అంటే ధన సంపాదన, దీన్ని కష్టపడి పెంచాలి. ఇక కామం అంటే పెళ్లి చేసుకుని పిల్లల్ని కని సంసారం చేసుకోవడం. సింపుల్గా చెప్పింది ఆమె. ఆ మూడు కూలితే ఏమవుతుంది? ధర్మం చెడితే మనిషి ద్రోహి అవుతాడు, రాక్షసుడు అవుతాడు. అర్థం లేకపోతే దరిద్రుడవుతాడు. కామం లేకుంటే ఒంటరి తుంటరి అవుతాడు. నువ్వు రోజూ వాడి దగ్గరికి వెళ్ళి వాడి ఆదేశ ఉపదేశాలు విని తర్వాత పాలమ్ముకుని వస్తున్నావా? ఇంటికి ప్రదక్షిణ మార్గంలో వెళ్తే శుభమని నువ్వే చెప్పావు కదా. అలా వెళ్తున్నప్పుడు అతని ఇల్లే ముందు వస్తుంది కదా. అయితే ఈ రోజు నుంచి లెఫ్ట్ కొట్టి అప్రదక్షిణ మార్గంలో పాలు అమ్మేసి రా, వెళ్ళు. అంటే చివరిగా అతనింటికి వెళ్ళమంటావా? మాట ఇచ్చాను నాన్నమ్మ. వాడింటికి దేనికిరా మొద్దుముఖమా? మాట ఇచ్చావు గనక ఈరోజు వెళ్ళు. సంస్కృత శ్లోకాల అర్థాలు చెప్పాడని కదా నువ్వాడికి గౌరవం ఇస్తున్నావు. విను, గజస్నానంతి నిష్ఫలం అనే సంస్కృతం మాటకి అర్థం అడుగు. దానికి వాడు అర్థం చెప్పలేడు. కాబట్టి ఈనాటితో నీకు వాడి బెడద వదులుతుంది. మూడే మూడు మాటలు, గజస్నానంతు నిష్ఫలం. జ్ఞాపకం ఉంటుందిలే. అతను చెప్పలేడని నువ్వెలా చెబుతున్నావు నాన్నమ్మ? ఇంతకీ దానికి అర్థం ఏమిటి అని అడిగాడు. నాన్నమ్మ అక్కడి నుంచి గోశాలలోకి వెళ్ళిపోవడంతో విద్యాధరుడు పాల అమ్మకానికి బయలుదేరాడు. అప్రదక్షిణ మార్గంలో వెళ్తే నది వస్తుంది. ఆ నదిని దాని పరవళ్లను చూసి ఆనందించడం విద్యాధరునికో సరదా. రోజూలాగా ప్రదక్షిణ మార్గంలో బయలుదేరి వెళితే అమ్మకాలు పూర్తి చేసుకున్నాక ఆ ఏట్లోకి దిగి పాలక్యాన్లు కడుక్కుని ఇంటికి వెళ్ళేవాడు. ఇప్పుడు అప్రదక్షిణ మార్గంలో వెళుతున్నాడు కదా, పాలక్యాన్లు ఖాళీ అవ్వకుండా వాటిని కడిగేదెలా? అందుకని ఒకసారి సైకిల్ దిగి నదికి దండం పెట్టుకుని వస్తుంటే పైమెట్టు మీద ఏదో వస్తువు మెరిసిపోతూ కనిపించింది. దానిని చేతిలోకి తీసుకున్నాడు. అదొక ముక్కుపుడక.
మధ్యనున్న పొడి వల్ల మెరిసిపోతూ కనిపించింది. అతను చుట్టూ పరిశీలించి చూశాడు. ఎవరూ కనపడలేదు. ఎవరో ఆడపిల్ల పారేసుకున్నట్టుంది. నాన్నమ్మకిస్తే ఆ పిల్ల ఎవరో అడిగి తెలుసుకుని ఇచ్చేస్తుంది అనుకుంటూ దానిని జేబులో వేసుకుని సైకిల్ ఎక్కాడు. ఆ రోజు డబ్బులు ఇమ్మని అడగాల్సిన అవసరం లేకుండానే అదేమి చిత్రమో బాకీలన్నీ వసూలయ్యాయి. విద్యాధరుడు ఉత్సాహంతో పని ముగించుకుని గురూజీ దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు ఎందుకు ఆలస్యమైంది అడిగారు గురూజీ. నాన్నమ్మ ఈరోజు అప్రదక్షిణ మార్గంలో వెళ్ళి పాలన్నీ అమ్మేసిన తర్వాత చివరగా మీ దగ్గరకు వెళ్ళమంది గురూజీ. అలాగా, మరి నా మందుల సంగతి ఏమిటి? వాటిని ఆయా ఆసామీలకి ఎప్పుడిస్తావు? గురూజీ గద్దించి అడిగిన ప్రశ్న విన్నాక విద్యాధరునికి నాన్నమ్మ మాటలు నిజమే అనిపించాయి. ఇతను నన్ను వాడుకోవాలని చూస్తున్నాడు అనుకోగానే నాన్నమ్మ అడగమన్న ప్రశ్న గుర్తుకొచ్చింది. అతని ప్రశ్నకి బదులుగా గురూజీని నాన్నమ్మ ప్రశ్న అడిగాడు విద్యాధరుడు. గురూజీ, గజస్నానంతు నిష్ఫలం అంటే అర్థమేమిటి అన్నాడు. గడ్డాల రాఘవ దెబ్బతిన్నాడు. ఏమిట్రా అడిగావు? గజస్నానంతు నిష్ఫలమా? ఎవరూ నిన్ను అడగమన్నది? ఇంకా నా గురించి నీకు ఏం చెప్పారా? చెప్పలేదు, తిట్టారు. వాజమ్మ అని, దగుల్బాజీ అని, మీ నోట్లో మట్టిపడా అని, సిగతెరగా అని, ఇంకా మీ మూడు పురుషార్థాలు ముక్కలవ్వాలని. ఆ ఇన్ని తిట్లు విని నా దగ్గరికి వచ్చి మళ్ళీ నన్ను తిడుతూ వాటిని చెబుతావురా? ఎవర్రా ఆ తిట్టిన పిశాచి? తులసమ్మేనా? అవును, ఆవిడే మా నాన్నమ్మ అన్నాడు. గురూజీ నాన్నమ్మని తిట్టడంతో విద్యాధరుడికి ఉక్రోషం వచ్చింది. వెంటనే ఒక రాయి తీసి బలంగా గురూజీ పైన విసిరాడు. దానిని తప్పించుకున్న రాఘవ, ఒరేయ్ తులసి పిశాచి మనవడా, ఈ రాయి తగిలుంటే శాపమిచ్చి ఉండేవాడిని. అనవసరంగా తపోబలాన్ని వ్యర్థం చేయకూడదని మానుకుంటున్నాను. పోరా పో, ఇక నా ఇంటికి నువ్వు రానక్కర్లేదు అంటూ ఊగిపోతూ తన ఆఖరి బిభీషకాస్త్రాన్ని ప్రయోగించాడు గడ్డాల రాఘవ. శాపానికి భయపడి వాడు తన కాళ్ల మీద పడతాడనుకున్నాడు రాఘవ. నానమ్మ మాటలకి నీకు అర్థం తెలియలేదంటే నీకన్నా ఆవిడే ఎక్కువ గొప్ప. పిల్లి శాపాలకి ఉట్లు తెగవని చెప్పిందిలే మా నాన్నమ్మ, నువ్వు పిల్లికన్నా తక్కువే అంటూ సైకిల్ పెడల్ని బలంగా తొక్కుతూ వేగంగా ఇంటికి చేరుకున్నాడు విద్యాధరుడు. ఇంట్లోకి వెళ్ళగానే నాన్నమ్మతో జరిగిందంతా చెప్పాడు. ముక్కుపుడక సంగతి కూడా చెప్పాడు. తులసమ్మ ఆ ముక్కుపుడకను చూసింది. ఈరోజు మంచి రోజురా కన్నా, నీకు ఆ దగుల్బాజీ బెడద వదిలింది. ముక్కుపుడక దొరికాక డబ్బులు వసూలయ్యాయి. దీన్ని మనమే ఉంచేసుకుంటే పారేసుకున్న అమ్మాయి ఉసురు మనకి తగులుతుంది. రేపు కాస్త ముందుగా బయలుదేరి నది ఒడ్డుకి వెళ్ళు. అక్కడ ఎవరైనా అమ్మాయి కనబడితే పిలిచి పేరు అడిగి ముక్కుపుడక చూపించి జరిగింది చెప్పు. తనదే అంటే ఇచ్చేయి అంది నాన్నమ్మ ఆనందంగా.
నది దగ్గరికి వెళ్ళి నాన్నమ్మ చెప్పినట్టే చేశాడు విద్యాధరుడు. నా పేరుతో నీకు పనేంటి? అయినా చెప్తాను విను. నీ పేరులో మొదటి రెండు అక్షరాలు తీసి దానికి ముందు శ్రీ అని తగిలిస్తే నా పేరు వస్తుంది. నదీ తీరాన మొదటిసారి తన పేరు చెప్పమని అడిగిన ఆ కుర్రాణ్ణి తేరిపార చూస్తూ బదులిచ్చింది శ్రీవిద్య. ఆమెకు ఆ పాలబ్బాయి ఎవరో తెలుసు. అమాయకుడు గనక అందరూ ఆట పట్టిస్తూ ఉంటారు. విద్యాధరుడు ఆలోచించాడు. తన పేరులో మొదటి రెండు అక్షరాలు విద్య, దానికి ముందు శ్రీ చేర్చాలా? అంటే నీ పేరు శ్రీవిద్య, అవునా? అవును, బాగానే పోల్చావు. ఇంతకీ నాతో నీకేం పని? నీతోనే పని పడింది. ఈ ముక్కుపుడక చూడు, నిన్న నువ్వు పారేసుకున్నావు కదూ, నాకు దొరికింది అని తీసి చూపించాడు. శ్రీవిద్య దానిని చూసింది. మిలమిల మెరిసిపోతూ ఎంతో బాగుందది. దాన్ని తీసుకోవాలని చెయ్యి ముందుకు చాపి మళ్ళీ ఏదో ఆలోచన వచ్చి ఆగిపోయింది. ఇది నాది కాదు అని చెప్పింది. నీదే అయితే బాగుండేది. పోనీ నువ్వే తీసుకోవచ్చు కదా. ఏ నాటకాలు ఆడుతున్నావా? అమ్మాయిలకి ఆభరణాలు చూపించి ఆశ పెట్టాలని చూస్తున్నట్టుందే నీ వాలకం. నాకు నాటకాలు తెలియవు, నా బ్రతుకే ఒక నాటకం. సరే, నీది కానప్పుడు నీతో నాకు వాదులెందుకు, వస్తాను అంటూ సైకిల్ ఎక్కాడు విద్యాధరుడు. అలా వెళ్తున్న దీనమైన విద్యాధరుని ముఖం వైపు జాలిగా చూసింది శ్రీవిద్య. ఆమెలో అపరాధ భావన తలెత్తింది. ఇంతలో తులసమ్మ అక్కడికి వచ్చింది. శ్రీవిద్య, ముక్కు పుడక నిజంగా నీది కాదా అంటూ పలకరించింది. కాదు అవ్వా, పోనీ తీసుకుందామంటే పిన్నికి తెలియకుండా దాన్ని ఎక్కడ దాచుకోగలను? పిన్ని నాకు నాలుగు దెబ్బలు వేసి దాన్ని లాక్కుని చెల్లికి ఇచ్చేస్తుంది అంది శ్రీవిద్య. ఇప్పుడు ఆమె ముఖం కలువ పువ్వులా ముడుచుకుపోయింది. పిన్ని చెల్లి అంటున్నావు, నీకు ఆవిడ సవతి తల్లా? అవునవ్వా అంటూ ఆదరంతో పలకరించిన తులసమ్మతో తన కష్టాలు చెప్పుకుంది శ్రీవిద్య. ఆమె కష్టాలు విని తులసమ్మ తల్లడిల్లిపోయింది. తన కూతురు కన్నా అందంగా ఉండే ఆమె అంటే మారుటి తల్లికి పడదు. శ్రీవిద్యకి చదువుకోవాలని ఉంది, కానీ పిన్ని చదివించదు. అందుకని చెల్లెలి పుస్తకాలే చదువుతూ ఆమె హోంవర్క్ చేస్తూ సరదా తీర్చుకుంటూ ఉంటుంది. శ్రీవిద్య, మీ నాన్నకి చెప్పి మా ఇంట్లో మాకు గుమస్తాగా చేరు. నా మనవడికి చదువు, నా వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ ఉండు. అప్పుడు నువ్వు చదువుకోవడానికి నేను సహాయం చేస్తాను. ఉపాయం బాగుందవ్వా, కానీ నాన్న ఒప్పుకుంటాడో లేదో. నేనన్న మాటకి అర్థం ఏమిటో చెప్పమని మీ నాన్నని అడుగు. అర్థం చెప్పలేకపోతే నీ ఉద్యోగానికి అడ్డుపడకూడదని పట్టుపట్టు. అవసరమైతే కడివేడు కన్నీళ్లు కార్చు. వాడుత్త వాజమ్మ, చెప్పలేడు. చివరికి వాడే ఒప్పుకుంటాడు.
మరి పిన్ని సంగతి? ఆవిడ అడ్డు తగులుతుందేమో. జీతం డబ్బులు పూర్తిగా నీకే తెచ్చి ఇస్తానని మీ పిన్నికి చెప్పు. డబ్బెవరికి చేదు పిల్ల, తప్పక ఒప్పుకుంటుంది. నాన్న, గజస్నానంతు నిష్ఫలం అంటే అర్థమేమిటి? ఇది తులసమ్మగారి ప్రశ్నేనా తల్లి? అవును నాన్న, నీకు సమాధానం తెలుసా? ఈ ప్రశ్నకి జవాబు చెప్పగలిగిన వ్యక్తి మీ తాతగారు, అంటే మా నాన్నగారే తల్లి. ఆయన పోయారు గనక ఇక సమాధానం తులసమ్మగారు ఒక్కరే చెప్పాలి. అయితే నువ్వు నా షరతుకి ఓడినట్టే కదా, నన్ను ఉద్యోగానికి పంపిస్తావా మరి? మీ పిన్ని ఏమంటుందో తెలుసుకోవాలి కదమ్మా. ఆ చాలండి సంబరం, అక్కడికి నేనేదో సవత్తల్లిలా దాన్ని ఏమీ చెయ్యనివ్వకుండా అడ్డుపడుతున్నట్టు మాట్లాడుతున్నారు. ఉన్న ఊళ్ళో ఉద్యోగమాయే, అది తెలిసిన పెద్దావిడ దగ్గర. అలాటప్పుడు నేనెందుకు కాదంటాను? కాకపోతే ఇంటి పనులు అవి అవన్నీ నేను చేసుకునే పెడతాను పిన్ని, నువ్వు ఒప్పుకున్నావు చాలు, నాకు అదే పదివేలు అంది శ్రీవిద్య. ఎండ అంచన పెట్టిన వెన్నలాగా ఐదు సంవత్సరాల కాలం సరదాగా ఇట్టే కరిగిపోయింది. శ్రీవిద్య సలహా మీద తులసమ్మ బజారు చౌకలో ఒక సబ్జీ మండి, మరొక టైలరింగ్ షాపు పెట్టింది. విద్యాధరుడు ఇంటర్ పాసయ్యాడు. శ్రీవిద్య సంపాదనతో ఆమె చెల్లెలు పెళ్లి జరిగిపోయింది. తను స్నాతురాలైతే తప్ప పెళ్లి చేసుకోనని చెప్పడం వల్ల ఆమె ఇంకా కన్నెపిల్లగానే ఉంది. ఈ నేపథ్యంలో ఒకరోజు తులసమ్మ శ్రీవిద్య విద్యాధరుల్ని తన దగ్గర కూర్చోపెట్టుకుని ఇలా చెప్పింది. ఏనుగులు స్నానం ఎలా చేస్తాయో తెలుసా? అవి తొండాలతో నీటిని శరీరం మీద పోసుకుని శుభ్రంగా స్నానం చేస్తాయి. అయితే స్నానం చేశాక బయటికి వచ్చి మళ్ళీ బురద జల్లుకుంటాయి. అందుకే గజస్నానంతు నిష్ఫలం అంటారు. నేను వయసులో ఉండేటప్పుడు శ్రీవిద్యలాగే అందంగా ఉండేదాన్ని. ఇద్దరు పోకిరీలు రోజూ నా వెంట పడేవారు. ఒకరోజు నేను నదిలో స్నానం చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ నా వంక కళ్ళు అప్పగించి చూడడం మొదలుపెట్టారు. అది చూసి నేను బెదిరిపోలేదు. ఏం చేశానో తెలుసా? వాళ్ళని కవ్వించాను. స్నానం చేసి బట్టలు మార్చుకున్నాక నేను పరిగెత్తి చిట్టడవిలోకి వెళ్తానని వాళ్ళు కూడా స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుని నా వెనకనే పరిగెత్తారు నన్ను పట్టుకోవాలని. అలా ఎవరు ముందుగా నన్ను పట్టుకుంటే నేను వాళ్లతో స్నేహం చేస్తానన్నాను. ఇక చూడండి, వాళ్ళు పోటీలు పడుతూ వేగంగా స్నానం ముగించి నన్ను పరిగెత్తమని అడిగారు. నాకు ఆ చిట్టడవి అంతా తెలుసు. అక్కడ ఒక ఊబి ఉందని కూడా తెలుసు. నేను ఆ చోటుకు చేరుకుని చుట్టూ తిరిగి వెళ్ళి ఊబిని దాటాను. వాళ్ళు నన్ను పట్టుకోవాలనే తొందరలో ఊబికి అడ్డుగా పరిగెత్తి అందులో పడిపోయారు. వాళ్ళకి తగిన శాస్తి చేసి గజస్నానంతు నిష్ఫలం అంటూ వాళ్ళని వెక్కిరించాను. అందులో ఒకడు గడ్డాల రాఘవ, ఇక రెండవ వాడు మా తాతయ్య. అంతేనా అవ్వా అంది శ్రీవిద్య. అవును, అందుకే ఆ అవమానాన్ని జ్ఞాపకం చేసుకుని రాఘవ్ నోరెత్తకుండా ఊరుకున్నాడు. పిల్లలు, ముందు నాకీ సంగతి చెప్పండి. ఓపెన్ స్కూల్లో ఇంటర్ పాస్ అయినా నా మనవడు డైరీ టెక్నాలజీ చేస్తానని అంటున్నాడు. ఇక నువ్వు ఫ్యాషన్ డిజైనర్గా స్నాతకురాలివయ్యావు. నీ స్నాతకం గజస్నానంతు నిష్ఫలమా? అవ్వా, నాకు చదువు చెప్పించి మహోపకారం చేశారు మీరు. ఏనుగులు స్నానం చేసిన తర్వాత బూడిద చల్లుకోవడం వెనక మర్మం ఏమిటంటే అడవిలోని దోమల్లాంటి క్రిమికీటకాలు వాటిని కుట్టి బాధించకుండా చర్మ రక్షణ కోసం. ఇప్పుడు నాకు కావాల్సింది కూడా రక్షణే అంటూ సిగ్గుపడింది శ్రీవిద్య. తులసమ్మ గుంభనంగా నవ్వుకుంది. పర్సులోంచి ముక్కుపుడక తీసి తన ముక్కుకే పెట్టుకుంది శ్రీవిద్య. ఆ దృశ్యం ఆశ్చర్యానికి లోను చేసింది. వాళ్ళకి విషయం అర్థమైపోయింది. నాన్నమ్మ, ముక్కు పుడక నాకు కాక ఇంకొకరికి దొరికితే ఏమై ఉండేది అని అడిగాడు విద్యాధరుడు. గజస్నానంతు నిష్ఫలం అయ్యేదిగా అంటూ తులసమ్మ బిగ్గరగా నవ్వింది. కథ సమాప్తం.